Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు ఒక మంచి విషయాన్ని మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. కోరిన కోరికలు తీర్చే కల్పవృక్ష నరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్ అయితే భద్రాచలంలో రాములవారి గుడి పక్కన ఉంది. ఎవరైతే సంతానం కలగక బాధపడుతున్నారో వాళ్ళ దూరం అని అనుకోకుండా కొంచెం శ్రద్ధ పెట్టి వెళితే మీకే మంచి జరుగుద్ది. సంతానం లేని వాళ్ళకి కన్ఫామ్గా సంతానం కలుగుతుంది. అక్కడికి వెళితే అయ్యగారులు మనకెంతో రెస్పెక్ట్తో చాలా అంటే చాలా మంచిగా పూజ చేయిస్తున్నారు. ఇక్కడ గోశాల ఉంది. గోశాల సంతానం లేని వాళ్ళకి ఇగో ఈ గోశాలలో ఏదో చేస్తారు, మంచిగా చేయించుకోండి. ఇగో ముడుపులు కట్టిర్రు చూడండి, ఎన్ని ముడుపులు కట్టిర్రో. ఇగో సంతానం కోసం ఆర్థిక పరిస్థితులు బాగలేని వాళ్ళు, ఉద్యోగం, మ్యారీడ్ బే అన్ని అన్ని విషయాలకి చాలా చక్కగా పరిష్కారం దొరుకుతుందంట. ఒక్కసారి వెళ్ళి చూడండి. బాధలు కష్టాలు అందరికీ ఉంటాయి కదా, అందుకే చెప్తున్నాను.